హలో అండి, ఎప్పుడు కాకరకాయ ఫ్రై ఒకేలా కాకుండా క్రిస్పీగా ఇలా ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుందండి. రసం పప్పుచారు దేంట్లోకైనా కూడా కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ ఫ్రైని చాలా సింపుల్ ప్రాసెస్లోనే తయారు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం. ముందుగా అర కేజీ కాకరకాయలు తీసుకోవాలండి, ఇలా పొడవుగా ఉన్నవి. ఇవి తీసుకున్న తర్వాత చక్కగా వాటర్తో 2-3 సార్లు కడిగిన తర్వాత ఒక చాకు తీసుకుని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి ఈ కాకరకాయలు అన్నమాట. ఈ ఫ్రైకి ఇలానే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం పక్కనే మరీ ఎక్కువగా గ్యాప్ లేకుండా మరీ సన్నగా కాకుండా ఈ విధంగా కాకరకాయ మొత్తం కూడా పైనుంచి కింద వరకు కూడా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి, కాకరకాయని మనం ఎలా కట్ చేసుకోవాలో ఇలా గ్యాప్స్తో కట్ చేసుకోవాలి, పైనుంచి కింద వరకు పొడవుగా. ముందు భాగం కొద్దిగా కట్ చేసిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఉంది కదా, పొడవుగా కట్ చేసుకున్నాం కదా, ఒకసారి చాకుని ఇలా పెట్టుకుని కాకరకాయని మొత్తం కూడా వెడల్పుగా మనం వచ్చేలా కట్ చేసుకోవాలి. లోపల మనం గింజల్ని తీసేసుకోవాలండి, ఎందుకంటే కాకరకాయ మనకి చాలా ముదురుగా ఉంది కనుక. లేతగా ఉంటే అలానే ఉంచేసుకోవచ్చు, ముదురుగా ఉండడం వల్ల నేను గింజల్ని తీసేస్తున్నాను. గింజల్ని చేతితోనే మీరు చక్కగా తీసేసుకోవాలండి. కట్ చేసుకునేటప్పుడే మరీ ఎక్కువ గ్యాప్లో కట్ చేసుకోవచ్చు, పెద్దగా ఉండి మనకి గ్యాప్ అన్నది సరిగ్గా ఫ్రై అవ్వదన్నమాట. మరీ మందంగా కాకుండా పలచగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కాకరకాయల మొత్తాన్ని కూడా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకుని విత్తనాలు తీసేసుకోవాలి. తర్వాత మిగిలిన కాకరకాయలను కూడా ఇలానే కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ కాకరకాయలు ఉన్నటువంటి చేదు కొద్దిగా తగ్గడానికి సాల్ట్ కలిపిన వాటర్లో 15 నిమిషాల పాటు నానబెట్టుకుంటే మనకి చేదు అన్నది కొద్దిగా తగ్గుతుంది. ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని సాల్ట్ వేసుకుని ఒక స్పూన్ తీసుకుని సాల్ట్ కరిగేలా ఒక్కసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయలు వేసేసుకుని 15 నిమిషాల పాటు మనం ఈ సాల్ట్ వాటర్లో ఉంచినట్లయితే మనకి చేదు అన్నది తగ్గుతుందండి. అంత చేదుగా అయితే ఉండదన్నమాట. ఇలా మునిగేంతవరకు కూడా వాటర్ పోసుకుని అందులో సాల్ట్ వేసుకుని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మసాలా పేస్ట్ అనేది ఒకటి రెడీ చేసుకోవాలండి ఫ్రైకి కోటింగ్ కోసం. ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం. ఒక గిన్నె తీసుకుని 4 టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకోవాలి. అలానే 4 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల ఫ్రై మనకి క్రిస్పీగా వస్తుంది. ఈ రెండు వేసుకోవడం వల్ల పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 table spoon vegetable masala powder వేసుకోవాలి. ఇది లేకపోతే గరం మసాలా పౌడర్ అయినా వేసుకోవచ్చు. అలానే సాల్ట్, వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ వేసుకుని అన్నీ కలిసేలా చేత్తో ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం ఈ పేస్ట్ని పలచగా జారేటట్టుగా కలుపుకోవాలి. మరీ చిక్కగా కలుపుకుంటే బయట ఫ్రై అయిపోయి లోపల మనకి కాకరకాయ అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ని కొద్దిగా గట్టిగా పిండేసేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకున్నాం కదా, కాకరకాయలు గట్టిగా పిండేసేసుకోవాలండి. నేను కొద్ది గిన్నెలో వాటర్ని వంపేసాను అనమాట.
గట్టిగా పిండుకున్న తర్వాత కలిపి పెట్టుకున్నటువంటి ఈ మసాలా పేస్ట్ అంతా కూడా చక్కగా కాకరకాయ మొత్తానికి పట్టేలా చేత్తోనే మనం చూడండి ఇలా చేత్తోనే కలుపుకోవాలి. ఎక్కడ గ్యాప్ అన్నది ఉండకూడదన్నమాట. ఫ్రై అయ్యేటప్పుడు చక్కగా క్రిస్పీగా ఉంటుందన్నమాట. చేదు కూడా ఎక్కడ తగలకుండా ఉంటుంది. ఈ విధంగా ఇలా కాకరకాయ మొత్తం పట్టించిన తర్వాత మనం ఫ్రై చేసుకోవడమే. డీప్ ఫ్రై కూడా కాదండి, చాలా తక్కువ నూనెతోనే క్రిస్పీగా ఈ ఫ్రైని మనం తయారు చేసేసుకోవచ్చు. ఇలా కాకరకాయ మొత్తం మసాలా పేస్ట్ పట్టించేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మనం ఒక్క కాకరకాయని వేసుకుని ఒకవైపు వేగిన తర్వాత మరొక వైపు కూడా తిప్పుకుంటూ వేయించుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది క్రిస్పీగా ఈ ఫ్రై అన్నది. ఇలా కాడతో కట్ చేసుకోవడం వల్ల మనం తిప్పుకోవడానికి కూడా వీలుగా ఉంటుందండి. కాకరకాయతో పులుసు, కాకరకాయతో ఫ్రై, కాకరకాయ కారపొడి కాకుండా ఒక్కసారి ఫ్రై అన్నది కూడా ఇలా చేయండి. ఎప్పుడైనా పెద్ద కాకరకాయలు దొరికినప్పుడు ఇలా అన్ని వైపులా కూడా సమానంగా వేగేటట్టుగా వేయించుకోవాలండి, తిప్పుకుంటూ మధ్య మధ్యన. ఇలా కాకరకాయ ఎప్పుడైతే బాగా వేగింది అని మనకు తెలుస్తుందో వెంటనే తీసేసుకుని మరొక కాకరకాయను కూడా ఇదే పద్ధతిలో ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, అదే ఆయిల్లోనే మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఒకటి వేగిపోయింది కదా, రెండవది కూడా వేసుకుని మనం ఫ్రై చేసుకోవడమే. చాలా బాగుంటుంది ఫ్రై అయితే. మీరు బయట వారం రోజులు పెట్టినా ఏదైనా డబ్బాలో గాలి తగలకుండా పెట్టుకున్నట్లయితే వారం రోజుల పాటు కూడా బయట క్రిస్పీగా ఉంటుందన్నమాట. అసలు పాడవదు ఈ ఫ్రై అయితే. చివరిగా మీకు ఒకటి తుంచి చూపిస్తున్నాను చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చిందో, చాలా బాగుంటుంది. ఇలా విరిపితేనే సౌండ్ వచ్చేస్తుందండి, అంత క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై అయితే. మీకు కుదిరితే ఒక్కసారి ట్రై చేయండి. Thank you for watching.